N D A కూటమికి విజయం దక్కాలంటూ గుంటూరు జిల్లా కొల్లిపర మండలం అత్తోట కౌలు రైతులు వినూత్నంగా మద్దతు తెలిపారు. గోంగూర నారుమడిలో సైకిల్, గాజు గ్లాసు, కమలం పువ్వు గుర్తులను కళాత్మకంగా రూపొందించారు. ప్రతి చేతికి పని, ప్రతి చేనుకు నీరు అనే కూటమి నినాదాన్ని కూడా అందులో పొందుపరిచారు. ఈ ఎన్నికల్లో రైతుల ప్రయోజనాలు కాపాడే కూటమికి తన వంతు సాయంగా ప్రచారం చేద్దామనే సంకల్పంతోనే కూటమి గుర్తులను రూపొందించినట్లు కౌలు రైతు ఎర్రి పాపారావు తెలిపారు.
ఈ కూటమికి యోగా వేసి మద్దతు తెలుపుతున్నాం. ఎందుకంటే ఆయన ప్రతి చేనికి నీళ్ళు, ప్రతి చేతికి పని, ఈ కాన్సెప్ట్ మాకు బాగా నచ్చి మేము రైతులం, మా రైతుల ద్వారాగా మేము ఏమి ఇవ్వాలో, ఎట్లా మద్దతు ఇవ్వాలో అనే ఆలోచనతో ఈ గుర్తులు వేసి కూటమికి మేము మద్దతు తెలుపుతున్నాం. ప్రతి ఒక్కరూ కుల మతాలు వీడి రాష్ట్ర అభివృద్ధి కోసం మనం కూటమికి ఓటు వేసి గెలిపించాలని నేను కోరుకుంటున్నాం.